The most beautiful Bhagyashri Borse. ఇప్పటికీ ఊపు వేస్తుంది అందరికీ. ఎలా ఉంది? అదే మా ఫీలింగ్ కూడా అదే. రేపు సినిమాలో అమ్మాయి కూడా అసలు మామూలుగా లేదు. అమ్మాయి డబ్బింగ్ చెప్పింది, చాలా బాగా చేసింది. అది ప్రత్యేకంగా చెప్పగలరు. ఆల్రెడీ ట్రైలర్స్లో, టీజర్స్లో, సాంగ్స్లో మీరు చూసే ఉన్నారు. So wish you all the very very best and a very bright future. Last but not the least, Harish Shankar. దా దగ్గర రా, నువ్వు దగ్గరగా ఉంటేనే బెటర్గా ఉంటుంది అబ్బాయి నాకు. ఏం చెప్పను, ఎన్ని చెప్పను, చెప్తానే ఉన్నాను మొదటి నుంచి. నాకంటే ఎక్కువ తను చెప్పి, మా ఇద్దరు రిలేషన్షిప్ గురించి నాకంటే కూడా తను ఎక్కువ చెప్పాడు. అండ్ తనే బాగా చెప్తాడు కూడా. So thank you so much Harish. ఈ సినిమా కూడా పెద్ద బ్లాక్ బస్టర్ అయ్యి నెక్స్ట్ హ్యాట్రిక్కి దారి తీయాలి. ఎందుకంటే షాక్ పెద్దగా డిసప్పాయింట్ చేసింది కాబట్టి.
కొద్దిగా పెద్ద.
సో ఈ సినిమా నెక్స్ట్ ఈ శ్రీకారం, హ్యాట్రిక్ శ్రీకారం చుట్టి నెక్స్ట్ కొట్టాలి దాన్ని. Okay, and wish you all the very best. అహోరాత్రులు the most hard working, అందరూ హార్డ్ వర్క్ చేస్తారు, హరీష్ హార్డ్ వర్కింగ్ వేరు. ఎందుకంటే అన్ని శాఖలు ప్రాపర్గా చేసుకుంటాడు. డైలాగ్స్ కానీ, లిరిక్స్ కానీ, మ్యూజిక్ కానీ, సౌండ్ కానీ, ప్రతిదీ. సో ఇంతకన్నా ఇంకేం చెప్తాను. Thank you so much. Bye, ఇది జేకబ్ అయినాగా చాలా ఇబ్బందిగా ఉంటుంది. Okay, all the very best. 14 తారీఖు సాయంత్రం నుంచి ఎరగతీయబోతున్నాను. మర్చిపోయాను ఇంకో విషయం.
Already online open.
Yeah, online bookings open అయినాయి తమ్ముళ్ళు. శ్రేయాస్ మీడియా శ్రీనివాస్కి thank you so much. And ఇక్కడ మొత్తం ఇంత బాగా ఏర్పాటు చేసి ఎలాంటి ఇది లేకుండా వచ్చే పోలీస్ శాఖ వారికి చాలా చాలా thanks, thank you so much. And ఇంకేనా ఉందా? యా, అదే శాఖ, పోలీస్ శాఖ, లోకల్ సోగా, చాలా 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 thanks, thank you so much. Yeah, that's it. Okay, so over to Harish Shankar. జై సినిమా.